మనలో చాలామందికి తమ గోత్రం తెలుసు. కాని గోత్రమంటే ఏమిటి, ఎక్కడినుంచి వచ్చింది, ఎందుకు ఇది అంత ముఖ్యమో తెలుసా? ఈరోజు చిన్నగా స్పష్టంగా తెలుసుకుందాం. గో అంటే గోవులు, త్రా అంటే రక్షించుట. అంటే గోత్రమంటే గోవులను రక్షించినవాడు, ఆ వంశానికి చెందినవారని సూచించే పదం. సముద్రమథనంలో ఐదు గోవులు కామధేనువు రూపంలో అవతరించాయని కథలలో ఉంది. ఆ కాలంలో మహర్షులు గోవులను పెంచి వాటిని రక్షించి వాటి సేవను ధర్మంగా భావించారు. వారు తమ జీవన విధానంతో, సంస్కృతితో శిష్యులకు ఒక వంశపరంపర వదిలారు. ఆ వంశాన్ని గోత్రం అని పిలిచారు. ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క గోవును మహర్లతో కలిసి పెంచి వాటి సంరక్షణను జీవన విధానంగా మార్చాడు. ఆ మహర్షుల బోధనలు, జీవనశైలి వారి రక్త సంబంధమైన వారందరికీ గోత్రమనే గుర్తింపుగా మారింది. హిందువులకు గోత్రమంటే మన పుట్టుక ఏ మహర్షి వంశానికి సంబంధించినదో చెప్పే ముఖ్యమైన గుర్తింపు. మనం ఏ వంశానికి చెందినవారమో తెలిపే ప్రాచీన డిఎన్ఏ లాంటి వ్యవస్థ అని కూడా చెప్పొచ్చు. అందుకే వివాహాల సమయంలో గోత్రం చాలా ముఖ్యం. ఒకే గోత్రానికి చెందినవారు రక్తసంబంధంగా భావించబడతారు కాబట్టి వివాహం చేయడం నివారించాలి. గోత్రమనేది మన పూర్వీకుల పరంపరను, వారి జీవన విధానాన్ని, ధర్మాన్ని నిలబెట్టిన గొప్ప గుర్తింపు. ఇలా గోత్రానికి ఎంతో లోతైన అర్థముంది. ఇది కేవలం ఒక పేరు కాదు, మన సంస్కృతి, వంశచిహ్నం. ఇలాంటి ఆసక్తికరమైన హిందూ సాంప్రదాయ జ్ఞానాలు మరింత తెలుసుకోవాలంటే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.